ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఏప్రిల్ 8వ తేదీ అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణం, అలాగే అదే రోజు సోమావతి అమావాస్య కూడా. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఒక రూపాయి బిళ్లను ఇక్కడ ఉంచండి, 7 తరాల వరకు సంపద నిలుస్తుంది. అయితే సోమావతి అమావాస్య అలాగే సూర్యగ్రహణం కలిసి వచ్చినటువంటి అత్యంత శక్తివంతమైన రోజు ఒక రూపాయి బిళ్లతో మీరు ఏం చేయాలి, ఆ ఒక రూపాయి బిళ్లను ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఈ విధంగా చేయటం వల్ల 7 తరాల వరకు సంపద ఏ విధంగా నిలుస్తుంది, ఆర్థికంగా ఊహించని పురోగతిని ఏ విధంగా మీరు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రాచీన శాస్త్రాలు, జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహువు కేతువులు కళంకమైన గ్రహాలుగా పేరు తెచ్చుకున్నాయి. అమృతం ద్వారా అమరత్వం పొందాలనే తలంపుతో రాక్షసులు, దేవతలు క్షీరసాగర మథనం చేశారు. వారి ప్రయత్నం అమృతం లభ్యమవ్వగా విష్ణువు మోహిని అవతారమెత్తి అసురులను మాయపుచ్చి అమృతాన్ని దేవతలకు పంచుతూ ఉంటాడు. ఇది పసిగట్టిన రాహువు కేతువులు దేవతల వరుసలోకి వచ్చి సూర్యచంద్రుల మధ్య కూర్చుంటారు. ఈ విషయాన్ని సూర్యచంద్రులు విష్ణువుకు చెబుతారు. అప్పటికి అమృతం రాహుకేతువుల కంఠం వరకు వస్తుంది. వెంటనే శ్రీహరి తన సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండిస్తాడు. అమృతం గొంతు వరకు ఉండటంతో మిగిలిన భాగం నశించి తలభాగం మాత్రం అమరత్వంతో ఉంటుంది. వారిని శ్రీహరికి పట్టించినందుకుగాను సూర్యచంద్రులను గ్రహణం రోజు రాహుకేతువులు తాత్కాలికంగా మింగేస్తారు. సూర్యచంద్రులు కనిపించని ఆ కాసేపు చెడుకాలంగా భావిస్తారు. అప్పటినుంచి రాహుకేతువులకు సూర్యచంద్రులు శత్రువులుగా మారతారు. సూర్యుణ్ణి రాహువు మింగినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కేతువు చంద్రుణ్ణి మింగినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పురాణాల ప్రకారం రాహుకేతువులు సూర్యచంద్రులను మింగినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయనే విషయం చాలా మందికి తెలుసు. అయితే శాస్త్రీయంగా చెప్పాలంటే సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డు వచ్చినప్పుడు భూమిపై ఉన్న ప్రజలకు సూర్యుడు పూర్తిగా లేదా పాక్షికంగా కనిపించడు. సూర్యుణ్ణి చంద్రుడు కప్పి ఉంచిన తరుణంలో సూర్యుడి నీడ భూమిపై పడుతుంది. దీన్ని సూర్యగ్రహణం అని అంటారు. చంద్రుడు సూర్యుణ్ణి కప్పి ఉంచేందుకు కొంత సమయం పడుతుంది. ఈ కాలాన్ని గ్రహణ సమయమని అంటారు. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఏప్రిల్ 8వ తేదీ సోమవారం రోజు తొలి సూర్యగ్రహణం సంభవించనుంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఈసారి సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడనుంది. అయితే సరిగ్గా 54 సంవత్సరాల క్రితం అంటే 1970లో ఇలాంటి సూర్యగ్రహణం ఏర్పడింది. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే ప్రశ్న అందరిలోనూ మెదులుతోంది. శాస్త్రాల ప్రకారం సూర్యగ్రహణం దేశాన్ని, ప్రపంచాన్ని శుభ మరియు అశుభ మార్గాల్లో ప్రభావితం చేస్తుంది. ఏప్రిల్ మాసంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏప్రిల్ 8వ తేదీ మరియు 9వ తేదీ మధ్య రాత్రి వేళలో ఏర్పడనుంది. ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 9:12 నుంచి అర్ధరాత్రి 1:25 వరకు ఉంటుంది. ఈ సూర్యగ్రహణానికి 12 గంటల ముందు సూతక కాలం ప్రారంభం కానుంది. ఈసారి ఏర్పడబోయే తొలి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం కూడా చెల్లుబాటు కాదు. ఇది మధ్య అమెరికా, దక్షిణ అమెరికా, ఐర్లాండ్తో సహా కొన్ని ఉత్తర ప్రాంతాలు, ఇంగ్లాండ్లోని కొన్ని వాయువ్య ప్రాంతాలు, కెనడా మినహా మొత్తం అమెరికాలో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ ఏడాది తొలి సంపూర్ణ సూర్యగ్రహణం మెక్సికోలోని మజాటియన్ నగరంలో కూడా కనిపించనుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణ సమయంలో ఎలాంటి పూజలు కానీ శుభకార్యాలు కానీ చేయరు. అంతేకాకుండా ఆహారం కూడా తీసుకోరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం సమయంలో ఎవరూ నిద్రించకూడదు. ప్రత్యేకించి వయస్సు పైబడిన వారు ఈ కాలంలో పడుకుంటే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే గ్రహణం ఏర్పడే వేళ వండుకోవటం, ఏదైనా ఆహారం తీసుకోవటం వంటివి కూడా చేయకూడదు. అందరికంటే ముఖ్యంగా గర్భిణీలు సూర్యగ్రహణం సమయంలో బయటకు అస్సలు వెళ్లకూడదు. ఎలాంటి పనులు చేయకూడదు. కేవలం ఆధ్యాత్మికంగా సమయాన్ని గడపాలి. అలాగే పదునైన వస్తువులు అస్సలు వాడకూడదు. మీరు గోళ్లను కత్తిరించడం లాంటి పనులు చేయకూడదు. చాకు, కత్తెర ఇటువంటి వాటిని కూడా అస్సలు ఉపయోగించకూడదు. వంటగదికి సంబంధించిన ఏ పనులు కూడా చేయకూడదు. ఈ విధంగా కొన్ని ప్రత్యేకమైన నియమాలైతే గ్రహణ సమయంలో పాటించాల్సి ఉంటుంది. అయితే భారతదేశంలో ఈ యొక్క సూతక కాలం చెల్లదు కాబట్టి, అయితే గ్రహణం ఏర్పడే సమయంలో అంటే సూతక కాలం ఎప్పుడైతే ఉంటుందో ఆ సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. గ్రహణ ప్రభావం అనేది ఆ సమయంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాత్రివేళ మనకు గ్రహణ సమయం అనేది కనిపిస్తుంది. కాబట్టి సూతక కాలంలో అంటే 12 గంటల ముందు నుండే, ఉదయకాలం నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఉదయం సమయంలో సూతక కాలం ఎప్పుడైతే ఉందో ఆ సమయంలో మిట్ట మధ్యాహ్నమైనా పర్వాలేదండి. అంటే సూర్యకిరణాలు ఎక్కువగా పడే సమయంలో మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. 1 రూపాయి బిళ్లను తీసుకుని దాన్ని శుభ్రంగా కడగండి. ఎందుకంటే ఇది చాలా మంది చేతులు మారుతూ మన దగ్గరికి వస్తుంది కాబట్టి ఈ విధంగా పరిహారాలు పాటించేటప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఒక చిన్న పళ్ళెంలో కొంచెం కుంకుమ వేసి ఆ కుంకుమలో ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని వేయండి. అంటే తడిగా ఉన్న 1 రూపాయి నాణాన్ని వేస్తే ఆ కుంకుమ నాణానికి మొత్తం అంటుకుంటుంది. ఈ విధంగా 1 రూపాయి నాణాన్ని మీ రెండు చేతులతో పట్టుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుని మీరు మీ మనస్సులో సంకల్పం చెప్పుకోండి. అంటే పూజ చేయాల్సిన అవసరం లేదండి. మీ పూజా మందిరం ముందు నిలుచుని భగవంతుడికి మనస్సులో సంకల్పం చెప్పుకోండి. మీకున్న దరిద్ర బాధలు తొలగిపోవాలి, కష్టాలు తొలగిపోవాలి, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎటువంటి సమస్యలు ఉన్నా వృత్తి, వ్యాపారం, ఉద్యోగం తదితర అంశాల్లో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఉన్న సమస్యలు తొలగిపోవాలని, అప్పుల బాధలు తొలగిపోవాలని, ఆర్థికంగా మేము పురోగతి సాధించాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకొని ఆ 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో, అంటే మీ ఇంట్లో ఏ ప్రదేశంలో అయితే ఈ కిరణాలు పడతాయో ఆ ప్రదేశంలో ఇంటి ఆవరణలో కానీ ఇంటి పైకప్పు మీద కానీ ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని పెట్టేసిరండి. మరుసటి రోజు అంటే గ్రహణం అంతా వీడిపోయిన తర్వాత మీరు మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత ఆ 1 రూపాయి నాణాన్ని తీసుకుని వచ్చి ఒక చిన్న వస్త్రంలో మూటలాగా కట్టండి. నూతన వస్త్రమై ఉండాలి. పసుపు, ఎరుపు, తెలుపు ఈ 3 రంగుల్లో ఏ రంగైనా పర్వాలేదు. దాంట్లో ఒక చిన్న మూటలాగా కట్టేసి డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా కనుక ఈ యొక్క నాణాన్ని మీరు గ్రహణం వేళ కిరణాలు పడే విధంగా పెట్టటం వల్ల ఆ యొక్క 1 రూపాయి నాణెం అనేది ధనాకర్షణ స్వభావాన్ని పొందుకుంటుంది. ఈ విధంగా మీ ఇంట్లోకి డబ్బు ఆకర్షించబడుతుంది. ధనధాన్యాలకు కొదువ లేకుండా మీ యొక్క జీవనం సాఫీగా సాగిపోతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, మీకు మీ కుటుంబ సభ్యులకి ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సొంతం చేసుకుంటారు. 7 తరాల వరకు సంపద నిలుస్తుంది. డబ్బు అంతకుముందు నిలువ ఉండని పరిస్థితుల నుండి డబ్బును పొదుపు చేసుకునే పరిస్థితిలోకి మీరు రాగలుగుతారు. ఈ విధంగా 1 రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా గ్రహణం రోజు ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారి జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు కూడా సానుకూలంగా ఉంటుంది. మీరు దీనికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగని మీరు ఎక్కువగా సమయం కేటాయించాల్సిన పని కూడా లేదు. కాబట్టి పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఏ పరిహారం చేసినా కానీ నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ప్రతిఫలం ఖచ్చితంగా భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.